భార్యాభర్తల అనుబంధం గురించి మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో రకాల నియమాలను తెలియచేశారు. అయితే భార్య భర్త ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటే కనుక ఇప్పుడు చెప్పే ఆభరణాలను అస్సలు ధరించకూడదు. అలా కనుక ధరిస్తే భర్తకు ఆయుష్ హీనం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, హిందూ వివాహ సంప్రదాయంలో కాలి మట్టెలకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. వివాహం జరిగిన దగ్గర నుంచి మంగళసూత్రంతో పాటు కాలిమట్టెలు కూడా ఆమె సౌభాగ్యానికి చిహ్నంగా మారుతాయి. ఇంతకీ కాలిమట్టెలు ఎందుకు ధరిస్తారు? వీటి వెనుక ఏమన్నా అంతరార్థాలు ఉన్నాయా అంటే కొన్ని కారణాలు కనిపించకపోవు. బంగారం లక్ష్మీదేవితో సమానం కాబట్టి నడుము భాగం నుంచి కిందకు ధరించే ఆభరణాలు బంగారంతో చేయించకూడదన్నది ఒక నమ్మకం. ఇక బంగారంతో పోల్చుకుంటే వెండికి విద్యుత్ వాహకత చాలా ఎక్కువ. తద్వారా భూమికి శరీరానికి మధ్య ఒక అనుసంధానంగా కాలిమట్టె పనిచేస్తుందని, ధరిత్రి మీద నుంచి వెలువడే శక్తి తరంగాలను శరీరానికి అందజేస్తుందని నమ్మకం. మన శరీరంలోని నాడులన్నీ చేతులు కాలివేళ్లలో కేంద్రీకృతమయ్యాయని ప్రాచీన వైద్యం చెబుతోంది. కాబట్టి మన చేతులు కాళ్లలోని ఒక్కో ప్రాంతం మీద ఒత్తిడి తీసుకురావడం వల్ల ఒక్కో అవయవం పనితీరుని ప్రభావితం చేయవచ్చునంటారు. అలా కాలికి ఉండే రెండో వేలు మీద ఒత్తిడి ఏర్పడినప్పుడు గర్భాశయపు పనితీరు మెరుగుపడుతుందని చెబుతున్నారు. తద్వారా ఋతు సంబంధమైన సమస్యలు, సంతానం కలగడంలో ఏర్పడుతున్న ఇబ్బందులు తొలగిపోతాయంటున్నారు. స్త్రీకి వివాహం అయిందని తెలిపేందుకు కాలిమెట్టెలు ఒక చిహ్నం. ఆమెను తల్లిగా భావించాలని, ఆమెతో మర్యాదగా మెలగాలని ఒక సూచన. పైగా కొన్ని ప్రాంతాలలో భర్త చనిపోయినా కూడా ఆమె సోదరులు ఎవరన్నా జీవించి ఉంటే రెండు మట్టెలలో ఒకటి తీసివేసే సాంప్రదాయం ఉంది. ఆమెకు రక్షగా ఇంకా ఆమె సోదరులు ఉన్నారన్న హెచ్చరిక ఇందులో కనిపిస్తుంది. హైందవ సంప్రదాయంలో వేల ఏళ్లుగా మట్టెలు ధరించే ఆచారం కొనసాగుతోంది. వైదిక సాహిత్యంలో దీని ప్రస్తావన లేకపోయినా పురాణాలలో మాత్రం మట్టెల ప్రస్తావన ఉంటుంది. ఇలా మట్టెలు ధరించే అలవాటు ఈజిప్టు వంటి ఇతర ప్రాచీన సంస్కృతుల దగ్గర నుంచి నేటి పాశ్చాత్య దేశాల వరకు కనిపించినా ఇవి అలంకారం కోసమే కానీ సౌభాగ్యానికో ఆరోగ్యానికో ఉపయోగించడం తక్కువే. అయితే రోజురోజుకి నాడీ వ్యవస్థకు కాలివేళ్లకు మధ్య ఉన్న సంబంధం గురించి ప్రచారం పెరిగిపోతోంది. అందుకనే మ్యాగ్నెటిక్ టో రింగ్స్ పేరుతో రకరకాల మట్టెలు మార్కెట్ను ముంచెత్తుతున్నాయి. కానీ అలాంటి ప్రచారం ఏదీ అవసరం లేకుండానే వివాహ ఆచారంలో భాగంగా భారతీయ స్త్రీలు తరతరాలుగా మట్టెలను ధరిస్తూనే వస్తున్నారు. ఏడు వారాలు ఏడు వారాలకు గ్రహాధిపతి ఉంటాడు. ఉదాహరణకు ఆదివారానికి సూర్యుడు అధిపతి అయితే శుక్రవారానికి శుక్రుడు అన్నట్లు ఆయా వారాన్ని బట్టి ఆ రోజుకు ఉండే గ్రహాధిపతిని అనుసరించి ఏ నగలు ధరించాలో జ్యోతిష్యంలో చెప్పబడింది. ఆదివారం సూర్యునికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజున కెంపులతో చేసిన నగలు, హారాలు, చెవిపోగులు ధరించడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయి. చంద్రుడికి ఇష్టమైంది సోమవారం నాడు ముత్యాలతో తయారు చేసిన ఆభరణాలు ధరించడం శ్రేష్టం. ముత్యాల హారాలు, ముత్యాల గాజులతో అలంకరించుకోవాలి. ఇక మంగళవారం కుజుడికి ఇష్టమైనది. ఆ రోజున పగడాలతో చేసిన నగలు పెట్టుకోవాలి. బుధుడికి ఇష్టమైనది బుధవారం. ఆ రోజు ఆయనకిష్టమైన పచ్చరంగు హారాలు, గాజులు ధరించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. గురువారం బృహస్పతిది. అందుకే గురువారం రోజు పుష్పరాగంతో చేసిన చెవిపోగులు, ఉంగరాలు ధరించాలి. శుక్రవారం శుక్రుడికి ఇష్టమైనది కాబట్టి వజ్రాల హారాలు, ముక్కు పుడక ధరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందిన వారవుతారు. శనివారం శని భగవానుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఆయనకిష్టమైన నీలమణి నగలు ధరించాలి. నీలంతో చేసిన కమ్మలు, నగలు, ముక్కు పుడక పెట్టుకోవాలని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అయితే బంగారపు మెట్టెలు, బంగారపు పట్టీలు, పగిలిన గాజులు, ప్లాస్టిక్ గాజులు ఇలాంటివి అస్సలు ధరించకూడదు. అలా ధరిస్తే భర్తకు ఆయుష్ హీనమని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.